మా welcome back Vishnu kondameedi channel. మా అందరికైతే దసరా శుభాకాంక్షలు. అందరైతే పండుగ మాత్రం మంచిగా జరుపుకోవాలి. కాకపోతే ఈసారి గాంధీ జయంతి కాబట్టి అన్ని వైన్ షాపులు అయితే బంద్ కాబట్టి ఇంకా ఏం కాదు, అందరైతే మంచిగా ఇళ్ళ ఉండి ఫ్యామిలీతో అయితే దసరా అయితే జరుపుకోవాలి మామ. ఈ రోజు అయితే ఇంకో గంట వరకు అయితే జమ్మాకైతే తీసుకుపోతారు మామ. ఇప్పుడే అందరైతే గ్యాదర్ అయ్యిల్లు. గ్యాదర్ అయిన తర్వాత దుర్గమాతలు మా కమలాపూర్లో అయితే ఒక నాలుగు పెట్టిల్లు. ఆ నాలుగు అయితే ఇంకో అర్ధ గంట వరకు అయితే ఎక్కుతారు. నేను ఆడికి పోయినాక మాత్రం అదైతే జూమ్ చేయడానికి ట్రై చేస్తాం మామ. అందరికైతే దసరా శుభాకాంక్షలు మామ. మా సుశీరా మామ, మన దసరా నాడే ప్రజలైతే ఉత్సాహంగా అయితే అందరైతే బయలుదేరిల్లు. ఒక వంద మంది ఉంటారు మామ. కాకపోతే వైన్సులు బంద్ చేసినా కూడా మన ప్రజలైతే జోరుదారు ఉన్నారు పండగ కాడికైతే. ఫస్ట్ అయితే మా బొడ్రాయి కాడికి వచ్చి అయితే అందరూ అయితే పూజ చేస్తారు మామ. జస్ట్ మొక్కుకొని మళ్ళీ తర్వాత గడి ఉంటది, ఆ గడి కాడికి పోయి అక్కడ కాకపోతే ఈసారి గాంధీ జయంతి అని మేకనైతే కోయరు మామ. దానికి ఆనికాయ కూడా ప్రత్యేకమే. సో జమ్మ కాడికి అయితే వచ్చినాం. మన ఇట్లా ముదిరాజు వాళ్ళు అయితే జమ్మకైతే వాడతారు. ఇక్కడ మనిషికి ఒక ప్రత్యేకత ఉంటది. ఆ అందరూ ఇక్కడైతే జమ్మకైతే ట్రాక్టర్లు అయితే పెట్టిళ్ళు మామ. ఇక్కడైతే అందరికైతే సన్మానం చేస్తారు. చూసి మామ, వీళ్ళైతే గో గొల్లోళ్ళు, వీళ్ళైతే మనకు మేకనిస్తారు. వీళ్ళకైతే సన్మానం చేసిళ్ళు. తర్వాత రజాకులు ఉంటారు, కుమ్మరి వాళ్ళు ఉంటారు, ముదిరాజులు ఉంటారు. వాళ్ళందరికైతే సన్మానం చేస్తారు మామ. ఎందుకంటే వాళ్ళకి మనిషికి ఒకటి ప్రత్యేకత అన్నట్టు మనిషికి ఒకటి ఇస్తారు.
సన్మానం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేము అయితే గడిగడికి పోతున్నాం. ఇక్కడ నుంచి గడికి అయితే ఒక ట్వంటీ మీటర్స్ అయితే ఉంటుంది. అది అయిన తర్వాత ప్రతిసారి అయితే మేకని కట్ చేసేది మామ. కాకపోతే ఈసారి గాంధీ జయంతి అనే ఆనికాయ అయితే కట్ చేస్తున్నాం. ఎందుకంటే అది కూడా ఆనికాయ కూడా ప్రత్యేకతనే.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారి పిలవనంపే రేణుకెళ్ళమ్మ, తూర్పు రాజులు రేణుకెళ్ళమ్మ, దొంగ తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ. తూర్పు రాజులో రేణుకెల్లమ్మ, డొంగుటియాల వంట గోలు కొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెల్లమ్మ, ముక్కు పుడకలే పంపె మా ఊరాల ఎల్లమ్మ. ఉత్తరం రాజులో రేణుకెల్లమ్మ, ముక్కు పుడకలే పంపె మా ఊరాల ఎల్లమ్మ. పడమటే రాజులో రేణుకెల్లమ్మ, పట్టు చీరలే తెచ్చ మా తల్లి రామమ్మ.
పాడుకుంటూ గోరింట పందిటి వాలింటి పొద్దుల్లో నీ వెంట నేనుంటే కోకిలమ్మ పేరంటానే వచ్చేనంట. ఓ.
D J Raj Lucky Nirmal Nirmal.
ఆ తేనె పట్టులో తిరిగి కోసం ఉయ్యాల పాటల్లో కలపోసాం, ఆ పాటలింటూ నీవు.